హాయ్ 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 అందరికి హాయ్. పుష్ప 2 మంచి సక్సెస్ అయితే సాధించిందనే చెప్పొచ్చు. మామూలు ఓటీటీలలో రిలీజ్ కావడం, అది కూడా మంచి సక్సెస్ కావడం, చాలా మంచిగా అయితే హిట్ అయిపోయింది మూవీ అయితే. నెక్స్ట్ ఆలోచన చేయాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ గారు ఇంకా నెక్స్ట్ ఏ ఫిలిమ్స్ చేస్తాడా, ఎలాంటివి రావచ్చా అని వాటి గురించి కూడా అప్డేట్స్ అయితే వస్తా ఉన్నాయి. అవి కూడా మాట్లాడుకుంటా ఉందాం. ప్రస్తుతానికి అయితే అల్లు అర్జున్ గారికి కొన్ని స్టోరీలు చెప్తాను. ఇంకా అల్లు అర్జున్ గారికి నచ్చి ఇంకా వాటి గురించి చేసేటప్పుడు, వాటి అప్డేట్లు వచ్చేటప్పుడు వాటి గురించి కూడా మాట్లాడుకుంటా ఉందాం. ఇంకా అందరికీ తెలిసిన మూవీ ఏంటంటే త్రివిక్రమ్ గారిది అల్లు అర్జున్ గారిది అయితే ఒక సినిమా అయితే ఉండబోతుంది నెక్స్ట్ అని. ఆ విషయం అయితే అందరికీ తెలుసు కదా. ఇంకా ఒకటి రెండు మూవీలు అయితే లైన్ లో కూడా ఉన్నాయంట. వాటి గురించి కూడా మనం ముందు ముందు వీడియోలలో అయితే మాట్లాడుకుంటా ఉందాం. ఇప్పుడు పుష్ప 3 గురించి మాట్లాడాలంటే ఇంకా పుష్ప 3 వస్తదే రాదా, అసలు ఎప్పుడులోగా రావచ్చు, ఎంత టైం పట్టొచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. ఇక పుష్ప 3 విషయానికి వస్తే గిన పుష్ప 2 రిలీజ్ అయిన పాటనే చాలా మంది వీడియోలు కూడా చేసిండ్రు పుష్ప 3 మీద. కొంచెం లేట్ అయితే అవుతుంది అది ఇది అని చెప్పి చాలా మంది అయితే అనుకున్నారు. కొంతమంది చాలా భిన్న అయితే వస్తుంది, ఇంకా నెక్స్ట్ పుష్ప 3నే తీస్తారు వాళ్ళు అని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే మొన్న అల్లు అర్జున్ గారు అయితే మాట్లాడుతూ పుష్ప 3 గురించి అయితే కొంచెం అప్డేట్ అయితే చెప్పిండని అనుకోవచ్చు. సుకుమార్ గారితో మాట్లాడుతూ పుష్ప 3 దాని గురించి మీకు తెలీదు నాకు తెలీదు అని అయితే చెప్పడం జరిగింది.
3 అదేంటో నీకు తెలీదు నాకు తెలీదు, కానీ అదొక అద్భుతంలాగా ఎందుకో ఎనర్జీ అయితే ఉంది.
ఆయన ఇంకా మీకు తెలీదు నాకు తెలీదు అన్నాడంటే ఆ స్టోరీ అయితే ఇంకా రాయనట్టే. అంటే పుష్ప 3 అయితే ఇప్పుడే రాదు, ఇంకా చాలా టైం పడుతుంది పుష్ప 3 వచ్చేందుకు. మామూలు పుష్ప 3నే కాదు పుష్ప 4 అలా కూడా ఉండొచ్చంట. ఇంకా కొన్ని పాటలు అయితే ఉంటాయంట. ఇంకా సుకుమార్ గారికి కూడా కొన్ని ఫిలిమ్స్ అయితే ఉన్నాయంట నెక్స్ట్ చేసేటివి అయితే, వాటి గురించి కూడా మాట్లాడుకుంటా ఉందాం. ఇక పుష్ప 2 ఎవరి మైండ్ లో అయినా కానీ అల్లు అర్జున్ గారి సినిమాలలో ఎక్కువ గుర్తుండిపోయే సినిమా ఏదన్నా ఉందంటే అది పుష్ప 2నే. ఇంకా అల్లు అర్జున్ గారికి సంబంధించిన అప్డేట్లు ఏమైనా వస్తా ఉంటే ఆయన చేసే మూవీల గురించి కానీ వేట్ల గురించి అయినా అప్డేట్లు అయితే వచ్చే కొద్దీ దాని గురించి అయితే మాట్లాడుతా ఉందాం. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.